Right sir. అలా పట్టుకోండి సార్, అలా పట్టుకుని పోండి. అటు చూడండి సార్.
నా పేరు ఆకుల ముకుందరావు. నేను 28వ వార్డు కౌన్సిలర్ అండి. నేను గత 2 రోజుల కిందట పార్టీకి రాజీనామా చేశాను. అయితే నా మనస్సాక్షి చంపుకోలేక నా మాతృ పార్టీ అయిన మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి రావడం జరిగింది. దయచేసి ఇది గమనించవలసిందిగా కోరుతున్నాను. నేను మళ్ళీ మన మాజీ ఎమ్మెల్యే శ్రీనివాస నాయుడు గారి ఆధ్వర్యంలో, నాయకత్వంలో పార్టీలో కొనసాగుతున్నానని తెలియజేస్తున్నాను.
నా పేరు ఆరుగురు వెంకటేశ్వర్లు. నేను 10వ వార్డు కౌన్సిలర్ని. నా అనారోగ్య పరిస్థితుల వల్ల, కారణాంతరాల వల్ల నేను పార్టీ మారవలసి వచ్చింది, మారలేదు. అయితే ఇప్పుడు నేను పశ్చాత్తాపడుతున్నాను. నా సొంత పార్టీ అంటే నాకు అంత అభిమానం. అంటే నేను మరలా నా సొంత గూట్లోకి వచ్చేస్తున్నాను. ఇది నాకు చాలా సంతోషం. తప్పు జరిగిన దానికి చాలా విచారిస్తున్నాను. మన శ్రీనివాస నాయుడు గారు మాజీ ఎమ్మెల్యే, ఆయన లీడర్షిప్లో నేను పనిచేస్తా సిద్ధంగా ఉన్నాను.
ఇవాళ పట్టణంలో జరుగుతున్నటువంటి పార్టీలకు సంబంధించినటువంటి పరిస్థితుల్ని ఈ నిడదవోలు పట్టణంలో ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. నిన్న మొన్న జరిగినటువంటి సంఘటనలో మా వార్డు కౌన్సిలర్ అయినటువంటి ముకుందరావు గారిని పార్టీకి రాజీనామా చేయమని ఒత్తిళ్లు తేవటం, అనివార్య కారణాల వల్ల ఆయన ఒత్తిళ్ళకి లొంగి వాళ్ళకి పార్టీకి రాజీనామా చేస్తున్నట్టుగా ఒక సంతకం చేయటం, దాన్ని జిల్లా అధ్యక్షులైనటువంటి చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ గారికి పంపడం, ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ముకుందరావు గారు ఈ రోజున అలా చేయటం కరెక్ట్ కాదు. ఏదైతే మ్యాండేట్ మీద మనం ఏదైతే పార్టీ మ్యాండేట్ మీద నెగ్గామో ఆ పార్టీకి మనం విశ్వాసంగా ఉండాలని, ఆ పార్టీకి అనుగుణంగా ఉండాలని, ఆ పార్టీ నాయకుడి యొక్క నాయకత్వంలోనే పనిచేయాలన్న ఆలోచనతో ఈ రోజున మళ్ళీ తన మాతృ సంస్థ అయిన వైఎస్ఆర్సీపీ పార్టీలోకి తిరిగి రావటం ఈ రోజున జరిగింది. ఈ గతంలో అనేక సంవత్సరాలుగా మేము రాజకీయాల్లో ఉన్నాం. గతంలో ఎప్పుడు కూడా ఇలా బెదిరింపులు కానీ, లేకపోతే ఏదైనా ఈ ప్రలోభ పెట్టడాలు కానీ, లేకపోతే ఒక పార్టీలో నెగ్గినటువంటి కౌన్సిలర్స్ని లాక్కోవటం కానీ, లాక్కొని కౌన్సిలర్ని పార్టీ నాయకుల్ని భయాందోళనకు గురి చేయటం కానీ గతంలో ఏ పార్టీ వాళ్ళు కూడా చేయలేదు. ఈరోజు కొత్తగా పార్టీలు పుట్టుకురావటం, ఆ పార్టీల నుంచి వచ్చిన పార్టీల నుంచి ఎలక్షన్లో నుంచొని మ్యాండేట్ల మీద నెగ్గకుండా మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలనే ఒకే ఒక్క ఆలోచనతో ఈ రకంగా చేయటం మాత్రం మంచి పద్ధతి కాదని, అలా చేసే ఎవరైతే అటువంటి వాటికి ప్రోత్సాహం చేస్తూ ఉన్నారో వాళ్ళు తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, అధికారం శాశ్వతం కాదని, పార్టీలు శాశ్వతం కాదని, కేవలం స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు, స్థానికంగా ఉన్న మనుషులు మాత్రం శాశ్వతంగా ఉంటారని తెలుసుకోవాలని మా చెప్తూ, అలాగే ఏదైతే ఈ రోజున నిడదవోలు మున్సిపాలిటీలో ఒక ఒప్పందం జరిగిందో, గత మొదట్లో 2.5 సంవత్సరాలు భూపతి ఆదినారాయణ ఆయన కొనసాగేటట్టు, తర్వాత 2 సంవత్సరాలు నేను కొనసాగేటట్టు, తర్వాత ఒక 6 నెలల పాటు రతీదేవి గారు కొనసాగేటట్టు 27 మంది కౌన్సిలర్స్ ఒక అంగీకారానికి రావటం, ఒక పెద్ద మనిషి తరహాగా ఎంఓయూలో అందరూ సంతకాలు పెట్టుకోవడం కూడా జరిగింది. దాన్ని తప్పి ఏదైతే ఆ రోజున అందరూ కలిసి కూర్చొని ఒక మాట అనుకున్నాం, ఆ మాటను తప్పి ఈ రోజున ప్రస్తుతం ఉన్నటువంటి చైర్మన్గా కొనసాగుతున్న ఆదినారాయణ గారు అలా చేయటం చాలా తప్పు, చాలా హేయమైనటువంటి పరిస్థితి అని చెప్పి నేను ఈ సందర్భంగా మరొకసారి నిడదవోలు పట్టణ ప్రజలందరికీ కూడా తెలియపరుస్తానని. గతంలో ఇదే సందర్భంలో ఇదే ఇప్పుడున్నటువంటి చైర్మన్ గారే ప్రెస్ మీట్ పెట్టడం, ప్రెస్ నోట్ కూడా పత్రికలకు రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే నాకు ఉన్న శాసనసభ్యులుగా ఉన్న అప్పుడు శాసనసభ్యులుగా ఉన్న శ్రీనివాస నాయుడు గారికి ఆర్థిక లావాదేవీలు ఉన్నాయని చెప్పడం, అవి త్వరలోనే క్లియర్ అవుతాయి, అయిన వెంటనే నేను చైర్మన్ పదవికి రాజీనామా చేస్తాను, చేసి నా సోదరుడైన సత్యబాబు గారిని చైర్మన్ చేస్తానని చెప్పడం కూడా పత్రికాముఖంగా ఆయన ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. ఆర్థిక ఇబ్బందులన్నీ క్లియర్ అయినప్పటికీ కూడా ఏదైతే ఈ ఆదినారాయణ గారు ఇంకా కొనసాగాలనే ఉద్దేశంతో ఆ సీట్లో తనే పూర్తికాలం చేయాలనే ఉద్దేశంతో ఏదైతే ఇటువంటి రాజకీయాలు తెర వెనుక రాజకీయాలు నడుపుతూ ఉన్నారో వాటిలన్నిటికీ స్వస్తి పలకాలని, మంచి రాజకీయ వాతావరణాన్ని నిడదవోలు కొనసాగేటట్టుగా చూడాలని కోరుకుంటా, ప్రజలను కూడా గమనించమని, మా పార్టీ తరఫున ప్రజలను కూడా గమనించమని కోరుతా ఉన్నాను.